హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 556వ నామం, 4 అక్షరాల నామం కాత్యాయని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కాత్యాయన్యైనమః అని చెప్పుకోవాలి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి విమర్శ రూపిణి విద్య అనబడేటువంటి విశాలమైన నామాల గుంపులో కాత్యాయని అనేటువంటి మంత్రమే ప్రధానమైన మంత్రం. విమర్శ రూపిణి అయినటువంటి తల్లి యొక్క ప్రధాన నామం కాత్యాయని. కాత్యాయని అనే నామమే ఒక మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం కాత్యాయన్యై నమః అని చెప్పి చెప్పుకుంటున్నది ఒక మహామంత్రం. గోపికలు కాత్యాయని వ్రతం చేశారు అని చెప్పి భాగవతం చెప్తుంది. కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత అని చెప్పేటువంటి ఈ శ్లోకపాదం ఒక మంత్రం. ఇందులో కూడా మళ్ళీ ప్రధాన మంత్రం కాత్యాయని. కాత్యాయని చేసినటువంటి ఉపాసనా ఫలం కాలహంత్రి. ఇంతకుముందు నామాలకి కొనసాగింపుగా మృత్యుంజయ యంత్ర మహావిశేషాలతో ప్రవేశిస్తున్నాం. శ్రీ విద్యలో అమ్మవారి ప్రధాన మంత్రాలలో కాల సంకర్షణీ మంత్రం అని ఒకటి ఉంది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి అనేటువంటి నామం దగ్గర భండాసురుడు వేసినటువంటి మృత్యు అస్త్రానికి అమ్మవారు సమాధానంగా కాల సంకర్షణాస్త్రమం ప్రయోగించారు. భండాసురుడు ఆయుర్నాశనాస్త్రమం అనేటువంటి దాన్ని ఒకటి ఆయన వేస్తే దానికి అమ్మవారు ఇచ్చినటువంటి ప్రత్యస్త్రం కాల సంకర్షణి. కాల సంకర్షణి మంత్రం వైదికమైనటువంటి మంత్రం. శ్రీ విద్యా ఉపాసకులకి దీని గురించి తెలుస్తుంది. ఈ కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత అనేటువంటి నామ పంక్తి ఏదైతే ఉందో అది ఒక మహామంత్రం. కాలహంత్రి అనే నామంలోనే కాల సంకర్షణి అనే నామాన్ని దాచిపెట్టారు. వశిన్యాది వాగ్దేవతల దయ చాలా ఉంది. మనకి నామాల్లో మంత్ర విశేషాలు ఇలా అంతర్భాగంగా ఉంచారు. కాలహంత్రి శక్తి కాత్యాయని. ఈ కాత్యాయని నామ అసలు దీని గురించి ఆలోచించడమే ఒక పెద్ద ఉపాసన. ఈ నామానికి మనం చాలా అర్థాలు చెప్పుకోవచ్చు. కాకపోతే ప్రధానంగా అసలు ఈ కాత్యాయని అనేటువంటి పేరు అమ్మవారికి ఎందుకు వచ్చింది అనేది కూడా మనం చూద్దాం. దీనికి ఒక కథ ఉంది. ఏంట్రా అంటే, కతుడు అనేటువంటి ముని హిమాలయాల్లో ఉండేవాడు. ఆయనకి కతముడు అనేటువంటి పేరు కూడా ఉంది. ఈ కతముడు అనేటువంటి ముని అమ్మవారిని పుత్రికగా పొందాలి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేశాడు, చాలా ఉపాసన చేశాడు. ఆ అనుగ్రహం ఇవ్వాలి అనుకున్నాడు మహేశ్వరుడు. అమ్మవారు ఒకరోజు మా పరమశివునితో ఆట పట్టిస్తున్నట్టుగా ఆయన రెండు కన్నులు త్రినేత్రాన్ని తన చేతులతో మూసి ఒక్క సెకండే వాళ్ళ దృష్టిలో వెంటనే తీసివేసింది. ఆ క్షణకాలం అనేది పరమశివుడు కన్ను మూసి కన్ను తెరిచేటప్పటికల్లా ఇక్కడ భూలోకంలో కొన్ని యుగాలు గడిచిపోయినాయి. మొత్తం అస్తవ్యస్తం, ఎక్కడా ఏదీ నిలకడగా లేదు, ఏదీ సవ్యంగా లేదు. ఏంటి ఇలా అయిపోయింది అని అడిగారు ammavaaru. సూర్యచంద్రులైన నా నేత్రాలని నువ్వు మూసేసావు, పైన ఉన్నటువంటి పాలభాగంలో ఉన్నటువంటి జ్వలనేత్రం అది అగ్నినేత్రం, ఈ మూడు లేనప్పుడు భూలోకం అంతా అల్లకల్లోలం అవుతుంది. ఈ మొత్తం స్థితి ఉండాల్సినటువంటి జగత్తుకి అకాల ప్రళయం ఏర్పడింది కనుక దాని దోష పరిహారార్థం నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకో అని చెప్పాడు. అమ్మవారికి దోషమా? ఇవన్నీ మనకి ఇప్పుడు శ్రీరామచంద్రుడు రావణాసురుని చంపారు, బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంది, అందుకని రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ చేశారు. ఇది మనం చెప్పుకుంటున్న రామాయణం నుంచి చెప్పుకుంటున్నటువంటి కథ. అయితే రాముల వారికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుందా అంటే ఆ శివలింగాన్ని అక్కడ ఉంచడం వల్ల మనకి ఉపయోగం జరుగుతుంది కాబట్టి ఆయన దాన్ని స్వీకరించారు. అట్లాగే ఇవాళ ammavaaru చేసుకునేటువంటి ప్రాయశ్చిత్తాన్ని మనకి ప్రపంచంలో ఉన్న మానవాళి మొత్తానికి కూడా ఆవిడ అందరికీ ఇచ్చినటువంటి అనుగ్రహం కింద మనం దాన్ని చూడాలి. వాళ్ళు చేసే పనులకు వాళ్ళకు అవసరం లేదు, మనకు అవసరం. సరే, అమ్మవారితో మరి ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలి? పరమేశ్వరుడు చెప్పాడు, హిమాలయాల్లో కతముడు అనేటువంటి ముని ఉన్నాడు, నువ్వు కుమార్తెగా రావాలని చెప్పి ఆయన ఉపాసన చేస్తున్నాడు. ఆయన ముందు నువ్వు చిన్న పసిపాపగా కనపడు. ఎందుకంటే ammavaaru యోనిలో నుంచి బయటకు వచ్చే స్థితి లేదు కాబట్టి నువ్వు చిన్న పసిపాపగా కనబడు. అక్కడ ఆయన దగ్గర 8 సంవత్సరాలు నువ్వు పెరుగు. ఈ 8 సంవత్సరాలు ఆయన కనుక పెంచిన తరువాత ఆయనకి నువ్వు మోక్షం ఇచ్చి వెంటనే కూడా ఆయన దగ్గర ఉన్నటువంటి జపమాల, ఆసనం, వ్యాసపీఠం, కమండలం, దీపపు సమ్మెలు, అతడు నివేదన పెట్టేటువంటి మొలక పెసలు, ఇవన్నీ పట్టుకొని నువ్వు బయలుదేరి కాశీకి రా. నువ్వు వచ్చేటప్పటికల్లా కాశీలో మొత్తం అంతా కూడా కరువు ప్రాంతంగా ఉంటుంది. అప్పుడు నువ్వు అన్నపూర్ణగా అక్కడ నిలబడి అక్కడ మొత్తం అంతా కూడా కరువంతా తీర్చి అక్కడే అన్నపూర్ణ తేజంగా నిలబడు. అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరి దక్షిణ దేశానికి రా. అక్కడ ఒక సముద్ర ప్రాంతం దగ్గర పెద్ద మామిడి చెట్టు ఉంటుంది, అది నా రూపమే. అక్కడ ఒక సైకతలింగం ఉంటుంది, అది నా రూపమే.
దీపం ఒకటి వెలుగుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళేటప్పటికల్లా అక్కడ ఇద్దరు సహాయకులు నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి మొలక పెసల్ని అక్కడికి తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళు ఒక మొలక పెసలు ఇస్తారు. ఈ మొత్తాన్ని కలిపి నువ్వు నైవేద్యం పెట్టి శివపూజ చెయ్యి, అప్పుడు అక్కడ నేను నిన్ను అనుగ్రహిస్తానన్నారు. ఆ మామిడి చెట్టే కాంచీపురంలో ఉన్నటువంటి ఏకాంబరేశ్వర క్షేత్రం. అక్కడ ఉన్నటువంటి శివలింగమే ఆ సైకతలింగం. కతమునికి హిమగిరిలో కలిగినటువంటి ఆమె కుమార్తె కాబట్టి, కతముడి కుమార్తె కాబట్టి కాత్యాయని. ఆయనకి ముక్తి ప్రసాదించింది. అక్కడి నుంచి బయలుదేరి కాశీలో అన్నపూర్ణగా వెలిగింది. అక్కడి నుంచి కాంచీపురం వచ్చి కామాక్షిగా శివుడికి తపస్సు చేసింది. ఇదంతా కూడా మనకి కామాక్షి విలాసం అనేటువంటి గాథలో ఉంది. కామాక్షిదేవే లలితా త్రిపుర సుందరి కనుక అమ్మవారి కథంతా మనం చెప్పుకున్నాం. కతుడు కూతురు కాబట్టి ఆవిడ కాత్యాయని. ఓం ఐం హ్రీం శ్రీం కాత్యాయన్యైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.